హాయ్ అండి, welcome to my channel Life is beautiful. రోజు స్టార్ట్ అయిందంటే చాలండి, ఏం టిఫిన్ చేయాలా, ఏం వంటలా, ఏం కర్రీయా అనుకుంటాం. ఇక రోజు బిజీ బిజీగా పిల్లలకు క్యారేజ్ కట్టాలా, బయటికి వెళ్ళి పని చేయాల్సి వస్తుంది. ఇలా రోజు బిజీ బిజీగా ఉంటాం. కానీ సండే వచ్చిందంటే అమ్మో ఇంకా ఎన్నో బిర్యానీలని ఎన్నెన్నో పిల్లలు చెప్పేస్తారు కదా. కానీ సండే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఒకరోజు ముందు నేను ఇలా ప్రిపేర్ చేసుకుంటానండి. ఇక్కడ ఇడ్లీ రైస్ అంటారండి. ఈ ఇడ్లీ రైస్ ఎక్కువగా చెన్నై కల్లి వండుతారండి. Kushboo idli అంటారు, చాలా బాగుంటాయండి. ఇలా రెండు గ్లాసులండి, మనం ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి పర్ఫెక్ట్గా సరిపోద్దండి. రెండు గ్లాసుల ఇడ్లీ రైసు తీసుకోవాలండి. ఇలా రెండు గ్లాసులు ఇడ్లీ రైస్లో మనకి మినపగుళ్ళు మినపగుళ్ళు ఒక అర గ్లాస్ తీసుకుంటే సరిపోద్దండి. మినపగుళ్ళు ఒక అర గ్లాసు, ఇంకా సగ్గుబియ్యం. ఇక్కడ సగ్గుబియ్యం తీసుకుంటే ఇడ్లీ తెల్లగా ఉంటాయండి. సగ్గుబియ్యం ఒక పావంతు తీసుకోవాలి. బయట కొంటే ఏందో తెల్లగా స్మూత్గా వస్తాయి, మన ఇంట్లో చేస్తే రావనుకుంటాం కదా. ఇలా ఇలా మీరు ట్రై చేయండి, చాలా స్మూత్గా బాగుంటాయండి. ఇలా వాటిని ఒక ఆరు గంటలు నానబెట్టాక మిక్సీ పెట్టాలండి. ఇక్కడ ఎంత స్మూత్గా గ్రైండ్ చేస్తే ఇడ్లీ అంత స్మూత్గా తెల్లంగా బాగుంటాయండి. వీటిని ఇలా ఒక రోజు ముందే మనం ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, సాటర్డే ప్రిపేర్ చేసుకుంటే సండే చాలా బాగుంటాయండి. ఈ ఇడ్లీ టేస్ట్ తెల్లగాను స్మూత్గా బాగుంటాయండి. ఈ ఇడ్లీ కాంబినేషన్లో ఈ Kushboo idliలో సాంబార్ అండి. మా అత్తగారు సాంబార్ అసలు ఎక్సలెంట్గా చేస్తారండి. మా అత్తగారు చేసిన ప్రాసెస్ ప్రకారం చెప్తున్నానండి. నాలుగైదు ఎండుమిరపకాయలు, రెండు స్పూన్ల పచ్చినపప్పు, ఇంకా రెండు స్పూన్లు ధనియాలు, ఇంకా కొబ్బరి అండి. పచ్చిదైనా బాగుంటుంది, ఎండుదైనా బాగుంటుంది. కొంచెం కొబ్బరి తీసుకోవాలా. ఇంకా మెంతులు, మిరియాలు, జీలకర్ర అర స్పూన్ తీసుకోవాలండి. వీటన్నిటిని ఎంత ద్వారగా మనం ఫ్రై చేస్తేనే అంత టేస్ట్ వస్తుంది. ఇక్కడ సాంబార్ పొడి బయట కొనటం కన్నా ఇలా ఇంట్లోనే చేసుకుంటే ఎంత టేస్ట్గా అదుర్సండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ కూరగాయలు మన ఇంట్లో ఉన్న ఏ కూరగాయలైనా తీసుకొని ఇంగు వేసి, ఇక్కడ సాంబార్లో ఇంగు వేసి తాలింపేస్తే ఎక్సలెంట్గా ఉంటుందండి. మనము ఇక్కడ ఒక్కొక్కసారి పిల్లలు బయట కొంటే బాగుంటుంది అంటారు, ఇంట్లో చేస్తే టేస్ట్ రాదంటారు కదా. మనం ఇంట్లోనే ఇలా సాంబార్ పొడి ప్రిపేర్ చేసుకొని చెయ్యండి, ఎంత అద్భుతంగా ఉంటుందండి. మా అత్తగారు సాంబార్ చేశారంటే చాలండి, బయట దాకా స్మెల్ రావాల్సిందే, అంత టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుందండి. ఇలా మీరు సండే అంటే ఇవి కొంచెం మనం ప్రాసెస్ రోజు బిజీ బిజీగా ఉంటాం కదా, సండే కొంచెం ఫ్రీగా ఉంటాం కదండి. ఇలా ఇంట్లోనే సండే రోజు ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. వీటన్నిటిని ఒక విజిల్ వచ్చిందాక కుక్కర్లో ఒక విజిల్ ఒక విజిల్ అయితే సరిపోద్దండి. విజిల్ వచ్చాక ఇది ఆరిపోయి, విజిల్ ఆరిపోయాక తీయాలండి.
సాంబారేగా ఏముంది అనుకుంటామండి. కానీ వండే తీరు మనం వండితే చాలా టేస్ట్‌గా ఉంటదండి. అంటే ఈ సాంబారు రైస్‌లో కూడా చాలా బావుంటదండి. రైస్‌లో, ఇడ్లీలో ఏ కాంబినేషన్‌లోనైనా మనకి ఈ సాంబార్ చాలా ఎక్సలెంట్‌గా ఉంటదండి. ఇక మనం ఇందాక పొడి చేసిన అన్ని గ పొడి చేసాం కదండీ! ఈ పొడిని అందులో వెయ్యాలండి. పొడి వేసి బాగా మరగబెట్టాలి. ఇక్కడ సాంబారు ఎక్కువసేపు మరిగితేనే ఆ టేస్ట్ వస్తదండి. పర్ఫెక్ట్‌గా ఆ పొడి మొత్తం సరిపోద్దండి. ఇంకా ఒక గ్లాసు చిన్న గ్లాసు కందిపప్పు అండి. ఈ వీటన్నిటి మనం కొ- కొలత పక్కా ఈ కొలత ప్రకారం చేస్తే చిక్కంగాను బయట కొంటే ఏ టేస్ట్ వస్తుందో ఆ టేస్ట్ అండి. చాలా బాగుంటుంది. ఇలా ఆ సాంబార్ పొడి మనం ఇంట్లోనే చేసుకుంటేనే, ఇక్కడ ఓపికగా మనం ఇంట్లో చేసుకుంటే సరిపోద్దండి. ఒక నిమ్మకాయ సైజు చింతపండు గుజ్జు, ఇక చింతపండు గుజ్జు వీటన్నిటిని మనం కొంచెం సేపు మరగబెట్టాలండి. ఇక్కడ మరిగితేనే ఆ టేస్ట్. ఒక రెండు స్పూను సాల్ట్ అండి. ఒక చిన్న బెల్లం ముక్క, ఒక వంద గ్రాముల దాకా బెల్లం వేస్తే సరిపోద్దండి. వీటన్నిటిని ఇంకా రెండు గ్లాసులు వాటర్ పోసి మరిగితే ఎంత టేస్ట్ వస్తుందో. ఇక్కడ కొత్తిమీర కరివేపాకు నా దగ్గర లేదండి. కొత్తిమీర కరివేపాకు వేసి ఇలా మనం సండే వచ్చిందంటే చాలండి, పిల్లలు ఇష్టంగా తినేస్తారండి. ఆదివారం ఏయేయో ప్రాసెస్ చేయాలనుకుంటాం కదా, రైస్లోకి ఇలా సాంబార్ ఇడ్లీ అండి కాంబినేషను ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇలా రైస్లోకి ఇలా ఇడ్లీలోకి ఎంత అదృసు, చాలా టేస్ట్గా బాగుంటుందండి. ఈసారి మీరు ఇలా ట్రై చేయండి. Kushboo idli sambar అండి. మనం ఇలా సాంబార్ చేసి ఫ్రై, పొటాటో ఫ్రై చేస్తే చాలండి. మనం సండే వచ్చిందంటే అవి చేయాలా ఇవి చేయాలా అనుకుంటాం కదా, ఇలా పిల్లలకు ఇష్టంగా మనం ప్రిపేర్ చేసి మన ఇంట్లోనే సాంబార్ పొడి ప్రిపేర్ చేసుకొని చేసేయండి, చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.